ఏలుబడి పాపం వల్ల ఒక కురబ కులానికి చెందినటువంటి అమాయక సామాన్యుడు బలైపోతే కుల జాడ్యానికి, కుల అహంకారానికి అసువులు బాస్తే దానిని ఓదార్చటానికి లేదా కుటుంబానికి ధైర్యం చెప్పటానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి, ఇది నేను నాలుగోసారో ఐదోసారో ముఖ్యమంత్రి అని చెప్పని డబ్బాలు కొట్టు కొట్టుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే భాష, ఆయన సంస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడన్నా ఆ రోజు కనుక ఈ గడిచిన ఒక పది రోజుల క్రితం మీరు కానీ లేదా మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి కొంతమంది పోలీసుల వల్ల, పోలీసు అధికారుల యొక్క తీరుతెన్నులు, వాళ్ళ బాధ్యతారాహిత్యమైనటువంటి కొద్దిమంది పోలీసుల చర్యల వల్ల ఒక సామాన్యుణ్ణి, చిన్న వ్యవసాయం చేసుకుని బతుకుతున్నటువంటి ఆయన్ని హతమారిస్తే, అంటే ఇరవై మంది ఇంటి మీద పడి క్రికెట్ బ్యాట్లో లేకపోతే బేస్బాల్ బ్యాట్లో ఇట్లాంటి బలమైనగా బలంగా తలకాయ పగిలేటువంటి ఆయుధాల్ని వెంపట తీసుకెళ్ళి, అంటే ఇంటి మీద పడతాం అంటే అంటే అనుకోకుండా గొడవ జరిగి కొట్లాట్లో తెలియకుండానే ఉద్దేశం లేకుండానే మరణిస్తే వేరు, కావాలని మారణాయుధాలతో ఇంటి మీద పడి తండ్రి కొడుకుల్ని ఇద్దరిని చంపే ప్రయత్నం చేస్తే తండ్రి చనిపోతే కనీసం కేసు కూడా సక్రమంగా కట్టని దిక్కుమాలిన ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నడుపుతున్నటువంటి ప్రభుత్వం. ఇంత పాపాలు ఘోరాలు చేస్తా వాళ్ళకి ధైర్యం చెప్పడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మీద ఎంత దరిద్రపు కొట్టు నాటకాలు. పర్మిషన్ లేదంటారు, హెలిప్యాడ్ అక్కడ దిగటానికి వీల్లేదంటారు, హెలికాప్టర్ దిగకూడదంటారు, ఒక కారులో వెళ్ళాలంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా విలువలు రాజకీయాల్లో ఆయన ఎప్పుడూ ఒకటే చెప్తాడు, ప్రజలు మనకు ఓటేసి అధికారం మనకి ఇవ్వాలి కానీ ఎవరినో పడేస్తేనో, ఎన్టీ రామారావు గారిని పడేసినట్టు కుట్రలు చేసి పడేస్తేనో, లేదా పది మందిని కలుపుకుని మ్యానిపులేట్ చేసి వచ్చే అధికారం అది ప్రజలిచ్చిన అధికారం కాదు, అశాశ్వతమైనది, ఎంగిలి కూడుతో సమానమని భావించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమే మా వాళ్ళు చెప్పే అంటే కార్యకర్తలు గొప్పగా చెప్పుకునేటువంటి సింహం సింహం సింగిల్గా వస్తుందంటే దాని అర్థం అరే ఎవడో బొమ్మలు పెట్టుకుని అటో బొమ్మ ఇటో బొమ్మ, అటో జెండా ఇటో జెండా, ఆయన చూసి ఓటేయండి, ఈయన చూసి ఓటేయండి, నా పక్కనోడు కులం చూసి ఓటేయండి, ఇటువంటి తప్పుడు ఆలోచనలతో అధికారంలోకి రాకూడదు. మన ఆశయాలను చెప్పాలి, మన లక్ష్యాలు చెప్పాలి, మన ఎన్నికల హామీలు ప్రజలకు చెప్పి తద్వారా వాళ్ళకి ఇష్టమైతే ఓటేస్తే అధికారాన్ని తీసుకోవాలనేటువంటి గొప్ప లక్ష్యం ఉన్నటువంటి, గొప్ప ఆలోచన ఉన్నటువంటి, స్థిరమైన బలమైన అభిప్రాయం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒక మనిషిని అన్యాయంగా బలిగొంటే మీ ప్రభుత్వం పరామర్శించడానికి వెళ్ళిన వాడి మీద ఇంత దిక్కుమాలిన రాజకీయాలు చేస్తూ బురద జమ్మాలని, తిమ్మిని బమ్మిని చేయాలని చెప్పని ఎన్ని పిల్లి మొగ్గలు వేస్తున్నారో సత్యసాయి జిల్లా రాప్తాడు పర్యటన నుంచి, అంటే పర్యటన జరగక ఒక రోజు ముందు నుంచి ఈ రోజు దాకా చూస్తే ఎంత హాస్యాస్పదమైనటువంటి ప్రజలు నవ్వుకునే పరిస్థితి.